ఉరుడు. పాండవులు అజ్ఞాతవాసం చేస్తున్నారు. కీచకుని భీమసేనుడు తప్ప మరొకరు చంపజాలరని మత్స్యదేశాధిపతి అయిన విరటుని ఆస్థానంలో పాండవులుండ వచ్చునని కౌరవులు ఊహించి విరటుని గోగణాన్ని హరించేందుకు బయల్దేరారు. త్రిగర్త దేశాధీశుడైన సుశర్మ విరటునితో తన పూర్వ వైరాన్ని తలచి సైన్యంతో విరాట నగరం దక్షిణ దిశగా గోగణాన్ని పట్టుకోడానికి వెళ్ళాడు. కౌరవులు ఉత్తర గోగ్రహణానికి వెళ్లారు. విరటుడు కంకుభట్టు నామంతో చరించే ధర్మరాజును, వలలుడు పేరు ధరించిన భీముని, తంత్రీపాల, గ్రంథిక నామధారులైన నకుల సహదేవులతో సుశర్మను ఎదురించాడు. అదే సమయాన దుర్యోధనుడు భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, కర్ణాది వీరులతో ఉత్తర దిశగా గోసంపదను హరించారు. గోపాలకులు రాజభవనానికి పరుగెత్తి రాకుమారుడైన ఉత్తరునికి మొరపెట్టుకున్నారు. అప్పుడు అంతఃపురస్త్రీ జనమధ్యలో ఉన్న ఉత్తరుడు మహోత్సాహంతో, భయపడకండి. నన్ను చూచి అర్జునుడని భయపడేటట్లు విజృంభించి కురుసినను చెల్లా చెదరు చేస్తాను. కాని నాకు తగిన సారథి లేడే అని విచారంగా ఉన్నది అని పలికాడు. అప్పుడు మాలినీ రూపంలో ఉన్న ద్రౌపది ఉత్తరునితో, మన నర్తనశాలలో ఉత్తరకు నాట్యం నేర్పే బృహన్నల రథసారథ్యంలో సుశిక్షితుడని విన్నాం. అనేకసార్లు అర్జునునకు కూడా సారథ్యం వహించాడట. అందుకే బృహన్నలను సారథిగా తీసుకువెళ్ళు అంది. ఉత్తరుడు బృహన్నల పేరు చెప్పగానే పకపక నవ్వి, మరో మార్గం లేక అతని సారథ్యానికి అంగీకరించాడు. రథం కదులుతుండగా ఉత్తర వచ్చి, కౌరవీరుల తలపాగ కుచ్చులు నా బొమ్మ పొత్తికలకు తెచ్చిపెట్టమా ని సోదరుని కోరగా, ఉత్తరుడు అది ఎంత పనిలే అన్నట్లు అంగీకరించి యుద్ధానికి వెళ్ళాడు. రథం మహావేగంతో కౌరవసేనకు అల్లంత దూరానికి చేరింది. భీష్మ ద్రోణాది మహావీరులతో సముద్రం వలె నున్న కౌరవ సైన్యాన్ని చూచాడు ఉత్తర కుమారుడు. అతని కాళ్లు గజగజలాడాయి. బృహన్నల, రథాన్ని ఆపు. భీష్మ ద్రోణాది మహావీరులతో కూడి ఉన్న ఆ సైన్యాన్ని చూస్తేనే నా దేహం వణికిపోతున్నది. కర్ణాది యోధులను గెలవటమే అమ్ము. ముందు రథాన్ని వెంటనే వెనుకకు త్రిప్పు. బ్రతికి ఉంటే బలుసాకు తిని గడపవచ్చు అన్నాడు. ఉత్తరుని మాటలు విని నవ్వుచు బృహన్నల రాజకుమార, రథాన్ని మహావీరులపైకి తోలటానికి నేనేమన్న వెట్టివాడనా? తుచ్చమైన సైన్యమును చుట్టుముట్టిగో ధనాన్ని వెంటబెట్టుకుని వెళ్ళుదము. అంతఃపుర కాంతామణులందరూ సంతోషించునట్లు ఆ విధంగా వీరోక్తులను బల్కి ఇప్పుడు వెనుదిరిగిపోవడం న్యాయమేనా అన్నాడు. ఉత్తరుడు గడగడ వణికిపోతూ, ఉండవయ్యా స్వామి, ఆడవాళ్ల సంతోషం ఎవరికి కావాలి? ముందు ప్రాణాల మీదకు వస్తే వారితో యుద్ధం చేయడం మనకు సాధ్యం కాని పని అన్నాడు. బృహన్నల, చిత్తము చిక్కబట్టుకునుము రాకుమార. కౌరవులు గోవులు తీసుకుని వెళ్ళుతుంటే మనం వెనుదిరిగిపోవటం నలుగురిలో నవ్వుబాటుగా ఉంటుంది.
సైరంధ్రి ఎంతో సంతోషంతో నీకు సారథిగా నన్ను పంపింది. పౌరులందరూ దీవెనలిచ్చారు. పరాక్రమం ప్రకటించి గోవులను తీసుకుని వెళ్ళుదము అని పలుకుతూ రథాన్ని ముందుకు సాగించాడు. ఉత్తరుడు బిక్కముఖం పెట్టి తల్లడిల్లిపోతూ, మనం వెనుదిరిగిపోతే శత్రువులు పరిహసిస్తారా? ఇంకా నయం, వారితోనా నేనా యుద్ధం చేసేది? నీకేమైనా క్రొవ్వెక్కి ఉంటే నువ్వు వెళ్ళు అని ధనుర్బాణాలు రథం మీద పడేసి భీతచిత్తుడై రథం దిగి పారిపోవటం ప్రారంభించాడు. బృహన్నల అప్పుడు రథం ఆపి పరుగెత్తి అతనిని పట్టుకుని రథం ఎక్కించి ధైర్యం చెప్పసాగాడు. కాని ఉత్తర కుమారుడు భయభీతుడై పారిపోవ ప్రయత్నించాడేగాని యుద్ధ సుముఖుడు కాలేదు. అప్పుడు బృహన్నల తన నిజరూపం తెలియజేసి శమీవృక్షము మీద నుండి గాండీవాన్ని అందుకుని కౌరవవీరులను జయించాడు. ఉత్తరునివలె సమర సామర్థ్యము లేకపోయినప్పటికీ వీరోక్తులు పలికి, చివరకు ఎదుటివారిని చూడగానే భీతులై పారిపోవు మనుజులను చూచియే ఉత్తర కుమారుని ప్రజ్ఞలు అను నానుడి ప్రచారములోనికి వచ్చెను.